మార్గశిర మాసంలో మొదటి గురువారం ఈరోజు. ఈ రోజున మీరు చేయవలసినది అల్లా ఒక చిన్న పరిహారం. ఉప్పుతో ఈ పరిహారం చేసి చూడండి. కర్మలు అన్నీ తొలగిపోతాయి, దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి, ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది, disti samasyalu pothaie. ఒక కల్లు ఉప్పు ప్యాకెట్తో మీరు గుప్పెడు ఉప్పుని తీసుకొని ఇలా చేస్తే చాలు, మీకు ఉన్న అన్ని రకాల సమస్యలు ఇట్టే తొలగిపోతాయి. ఉప్పుకు ఎంతో శక్తి ఉంది. సముద్రపు నుంచి వచ్చే ఈ ఉప్పు ఎంత శక్తి అంటే పిల్లలకి కానీ పెద్దలకి కానీ దిష్టి సమస్యలను ఒక రెండు నిమిషాలలో తొలగిస్తుంది. అంత శక్తి ఉంది. అదేవిధంగా ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీని తొలగింపజేసే శక్తి కూడా ఈ ఉప్పుకి ఉంది. కల్లుప్పును ప్రతిరోజు ఉపయోగించడం వల్ల ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులలో ఈ కల్లు ఉప్పు ఒకటి. ఈ ఉప్పును ప్రతిరోజు కూడా స్నానం చేసే నీటిలో వేసుకొని స్నానం చేయటం వల్ల మనకు ఉన్న దిష్టి సమస్యలు తొలగిపోతాయి. పిల్లలకి కూడా ప్రతిరోజు దిష్టి తీయటం వల్ల పిల్లలకి ఉన్న దిష్టి సమస్యలు తొలగిపోతాయి. నరదిష్టి తొలగిపోవాలి అంటే ప్రతిరోజు కూడా ఇండ్లు తుడిచేటప్పుడు, ఇంటికి తడిబట్ట పెట్టేటప్పుడు గుప్పెడు కల్లుప్పును వేసి ఇల్లంతా కూడా తుడవండి, మూల మూలలా తుడవండి. ఇలా చేయటం వల్ల దిష్టి, నరదిష్టి, నరఘోష సమస్యలు తొలగిపోతాయి. ఎరుపు వస్త్రంలో ఉప్పుని, గుప్పెడు ఉప్పును వేసి మూట కట్టి మీ గుమ్మానికి కట్టండి. ఇలా చేయటం వల్ల ఎదుటివారి కనుదిష్టి మీ ఇంటి మీద, మీ మనుషుల మీద పడకుండా ఉంటుంది. ఉప్పుకు చాలా శక్తి ఉంది. ఉప్పుకు ధనవంతులను చేసే శక్తి కూడా ఉంది. నమ్మలేకపోతున్నారు కదా, ఇదే నిజమండి. ఉప్పును మీరు నేను చెప్పే విధంగా ఈ మార్గశిర మాసంలో గురువారాలు చేసి చూడండి. మొదటి గురువారం ఈరోజు, మూడు గురువారాలు కూడా ఇలా చేశారు అంటే మీకు ఉన్న సమస్యలు, రాబోయే సమస్యలు, కర్మఫలాలు, దోషాలు, దరిద్రాలు, ఆర్థికపరమైన ఇబ్బందులు, అప్పుల సమస్యలు అన్నీ కూడా ఈ మాసంలోనే తొలగిపోతాయి.
ముందుగా మీరు చేయవలసినది అల్లా ఇల్లు మొత్తాన్ని శుభ్రపరుచుకోవాలి. ఎందుకు శుభ్రపరుచుకోవాలి అనుకుంటున్నారా? లక్ష్మీదేవి ఎక్కడ శుభ్రంగా ఉంటుందో, శుచి శుభ్రత ఎక్కడ ఉంటుందో అక్కడే లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. లక్ష్మీ వారాలుని గురువారాలుగా చెప్తూ ఉంటారు కాబట్టి ఈ మార్గశిర మాసంలో వచ్చే గురువారం నాడు లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిర నివాసంగా ఉండాలి, ఎప్పటికీ ఇల్లు విడిచి వెళ్ళకూడదు అనుకునేవారు ముందుగా మీరు చల్లని నీటితో స్నానం చేసి కళ్ళు ఉప్పుని పసుపుని వేసుకుని స్నానం చేసి ఇంటికి తడిబట్ట కూడా అలానే పెట్టాలి. ఇలా పెట్టిన తర్వాత ఇల్లు మొత్తం కూడా పసుపు నీళ్లను చల్లండి. ఆ పసుపు నీళ్ళల్లో కొంచెం కళ్ళు ఉప్పుని పచ్చకర్పూరాన్ని వేసి ఇల్లు మొత్తం కూడా చల్లడం వల్ల ఏదైనా నెగటివ్ ఎనర్జీ ఒక శాతం ఉన్నా తొలగిపోతుంది. ఆ తర్వాత మీరు అమ్మవారికి పూజ చేసుకుని సింపుల్గా మీకు తోచినట్టు అమ్మవారికి దీపారాధన చేసుకుని మీ మనసులో ఉన్న సంకల్పం చెప్పుకొని అమ్మవారికి నైవేద్యం సమర్పించండి. పులిహోర సమర్పించడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. మీరు అమ్మవారి పటం వద్ద ఒక చిన్న ప్రమిదలో దీపం వెలిగించినా చాలు. కానీ మీరు వెలిగించేటప్పుడు మనశ్శాంతిగా నమ్మకంతో ఎవరితో మాట్లాడకుండా మీరు వెలిగించవలసి ఉంటుంది. ఈ రోజున పచ్చకర్పూరంతో అమ్మవారికి హారతి ఇవ్వటం చాలా మంచిది. మీ పూజ పూర్తయిన తర్వాత మీరు ఒక గాజు బౌలుని తీసుకొని దానిలో కళ్ళు ఉప్పును నింపండి. వంటలో వాడేది ఉపయోగించకూడదు. ముఖ్యంగా ఈ రోజున కొత్త కళ్ళు ఉప్పు ప్యాకెట్ని తీసుకుని వచ్చి ఆ కళ్ళు ఉప్పు ప్యాకెట్లో ఉన్న ఉప్పును గాజు బౌలులో పోసి మీరు లక్ష్మీదేవి పటం వద్ద ఉంచండి. ఈ మార్గశిర మాసం అయిపోయేదాకా కూడా ఆ గాజు బౌల్లో ఉన్న కళ్ళుప్పును లక్ష్మీదేవి పటం వద్ద అలానే ఉంచండి. మీకు వచ్చిన జీతాన్ని లేదు ప్రతిరోజు డబ్బులు వస్తున్నా ఆ కళ్ళుప్పు మీద ఉంచండి. సాయంత్రం లోపల ఆరు లోపల మళ్ళీ డబ్బులు తీసుకొని బీరువాలో దాచుకోండి. ఒక గంట ఉప్పు మీద ఉంచినా సరిపోతుంది. మీ వీలును బట్టి ఉంచండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఎప్పుడూ కూడా ధనం నిలుస్తుంది. ఎటువంటి బాధలు కూడా ఉండవు.
కళ్ళు ఉప్పును మీరు ఒక గాజు గ్లాసులో నింపండి. ఇలా నింపిన తర్వాత గుప్పెడు కళ్ళు ఉప్పుని నింపాలి. అందులో శుద్ధమైన నీరును పోసి ఈశాన్యం మూల పెట్టండి. ఈశాన్యం మూల మీరు ఈ గురువారం పెడితే వచ్చే గురువారం ఉదయం రోజు తీసి పారే నీళ్ళల్లో పోయవలసి ఉంటుంది. లేదు అనుకుంటే చెట్టు మొదట్లో పోయండి. ఈ నీళ్లను ఇలా ఉంచడం వల్ల ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీని తొలగింపజేసి మీ కర్మలు అన్నీ, మీరు చేసిన కర్మలు కూడా తొలగిపోతాయి. పూర్వజన్మలో ఏదో కర్మలు చేసి ఉంటాం, అందుకే ఇప్పుడు అనుభవిస్తున్నాం అనుకుంటూ ఉంటారు కదా, అవి అన్నీ కూడా ఉప్పు వల్ల తొలగిపోతాయి. ఇంట్లో కూడా నరదిష్టి సమస్యలు తొలగిపోతాయి. మళ్ళీ గురువారం రోజు ఇలా చేసి పెట్టండి. ఈ మాసంలో ఇలా చేయడం వల్ల దిష్టి సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. ఇప్పటికీ ఉప్పుతో మూడు చిన్న పరిహారాలు చెప్పానండి. కళ్ళుప్పు మూటను గుమ్మానికి కట్టడం, గాజుబౌలలో కళ్ళుప్పును వేసి లక్ష్మీదేవి పటం వద్ద ఉంచడం, గ్లాసులో నీళ్లను పోసి కళ్ళు ఉప్పును వేసి ఈశాన్య మూల ఉంచడం. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి ఇల్లు విడిచి వెళ్ళదు. ఈ పరిహారాలు మీరు గురువారం రోజు మార్గశిర గురువారం చేయటం వల్ల అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఉదయం లేదా సాయంత్రం పూట మీరు ఇలా చేసి చూడండి. అదేవిధంగా పసుపు వస్త్రంలో మీరు పన్నెండు యాలకలను, పచ్చగా ఉండే యాలకలను తీసుకొని మూటలాగా కట్టి అమ్మవారి పటం వద్ద ఉంచండి. ఇలా ఉంచిన తర్వాత మీరు పూజ పూర్తయిన తర్వాత తీసుకుని వెళ్ళి మీ బీరువాలో, డబ్బులు దాచుకునే స్థలంలో, బిజినెస్లో, లాకర్స్లో పెట్టండి. ఇలా పెట్టడం వల్ల లక్ష్మీదేవి అక్కడ కూడా కొలువై ఉంటుంది. అమ్మవారు ఉండటం వల్ల ధనానికి లోటు ఉండదు. రాబోయే రోజులలో మీరు కూడా ఖచ్చితంగా ధనవంతులు అవుతారు. డబ్బును మీరు ఎంత ఆదాయం చేస్తారు అంటే మీకే తెలియదు. అందరూ కూడా మీ దగ్గరకే డబ్బులకి వస్తారు అనే చెప్పవచ్చు. ఎన్ని అప్పులు ఉన్నా కూడా త్వరలోనే అన్నీ తొలగిపోతాయి. మీరు ఉప్పును ప్రతిరోజు ఇలా ఉపయోగించడం వల్ల ఏదో ఒక సమస్యలు ఖచ్చితంగా తీరుతాయి. అమ్మవారి ఇంట్లో ఉంటే ఎటువంటి దిష్టి సమస్యలు, నరదిష్టి సమస్యలు ఏమీ ఉండవు. ఈ రోజుటి వీడియో ఇది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.